ప్రశ్న, Which city is the host of I U C N World Conservation Congress two thousand twenty five? I U C N World Conservation Congress two thousand twenty ఫైవ్కు ఆతిథ్యం ఇస్తున్న నగరం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి అబుదాబి, దుబాయ్ అని మనం చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క సమావేశం అనేది అక్టోబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు దుబాయ్లో జరగనుందని చెప్పడం జరిగింది. అయితే దీని యొక్క వెను ఏంటనే చూసినట్టయితే అబు దుబాయ్ నేషనల్ ఎగ్జిబిషన్ సెంటర్లో దీనికి సంబంధించిన కాంగ్రెస్ సదస్సు అనేది జరుగుతుంది. అయితే దీని యొక్క థీమ్ ఏంటనే తెలుసుకోండి. డెఫినెట్గా థీమ్ అయితే అడుగుతాడు ఎగ్జామ్లో క్వశ్చన్ కింద, పవరింగ్ ట్రాన్స్ఫర్మేటివ్ కన్జర్వేషన్ అని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా సెకండ్ పాయింట్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. నేను తెలుగులో చెప్తాను, మీకు కావాలంటే వీడియో స్టాప్ చేసి మీరు ఇంగ్లీష్లో కూడా చదువుకోవచ్చు. ప్రకృతి మరియు వాతావరణ చర్యల కోసం ప్రపంచ ప్రాధాన్యతలను రూపొందించడానికి ప్రభుత్వాలు, పౌర సమాజం, స్వదేశీ సమూహాలు, శాస్త్రవేత్తలు మరియు వ్యాపారాలను ఏకతాటిపైకి తీసుకొచ్చే లక్ష్యంతో ఈ యొక్క సమావేశం అనేది జరగనుందని చెప్పొచ్చు. ప్రశ్న, Cholagangam Lake that was recently seen in a news is located in which state? ఇటీవలి వార్తల్లో కనిపించిన చోళగంగం సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ తమిళనాడు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క చోళ గంగమ సరస్సు ఏదైతే ఉందో దీన్ని పొన్నేరి సరస్సు అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని తమిళనాడులోని అరియల్లూరు జిల్లాలో ఉందని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఇది మొదట రాజేందర్ చోళుడు తన విజయవంతమైన ఉత్తర దండయాత్రకు గుర్తుగా నిర్మించాడని చెప్పొచ్చు. ఇది చరిత్రాత్మక నగరమైన గంగై కొండ చోళపూర్ సమీపంలో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రశ్న, Which institute lead the Winter Fog Experiment Project two thousand twenty five? Winter Fog Experiment Project రెండు వేల ఇరవై ఐదుకు ఏ సంస్థ నాయకత్వం వహించనుంది? సరైన సమాధానం option B Indian Institute of Tropical Meteorology Department దీనికి నాయకత్వం వహిస్తుందని చెప్పడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏంటనే చూసినట్టయితే మన యొక్క ఇండో గంగా మైదానంలోని దట్టమైన శీతాకాలం పొగమంచులను అర్థం చేసుకోవడానికి మరియు అంచనా వేయడానికి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఈ యొక్క వింటర్ ఫాగ్ ఎక్స్పెరిమెంట్ అనేది ఇది ఎవరు స్టార్ట్ చేశారు అని చెప్పి క్వశ్చన్ అయితే అడుగుతారు. పూణే ఇన్స్టిట్యూట్ అయిన Indian Institute of Tropical Meteorological సంస్థ దీన్ని డెవలప్ చేయనున్నారని చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, Typhoon Block four is the hypersonic ballistic missile developed by which country? Typhoon Block four ఏ దేశ అభివృద్ధి చేసిన హైపర్సోనిక్ బ్లాస్టిక్ మిషన్? సరైన సమాధానం ఆప్షన్ ఏ టర్కీ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క హైపర్సోనిక్ మిషన్ అనేది గతంలోనే అమెరికా, చైనా, రష్యా కూడా వాళ్ళ యొక్క స్వదేశీగా వారు డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే జాబితాలోకి టర్కీ కూడా రానుందని చెప్పొచ్చు. అయితే దీని యొక్క రేంజ్ అనేది చూసినట్టయితే ఎనిమిది వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల వరకు దీని యొక్క రేంజ్ ఉందని కూడా మనం చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, who become the first player from India to advance to the F I D E women's World Cup final? భారతదేశం నుండి మహిళా ప్రపంచ కప్ ఫైనల్కు చేరిన మొదట క్రీడాకారిణి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి దివ్య దేశ్ముఖ్. మీరు పిక్చర్లో చూడొచ్చు ఆ పర్సన్ని, దివ్య దేశ్ముఖ్ ఫైనల్కి రావడం జరిగింది. అయితే ఈ యొక్క మ్యాచ్లోని దివ్య దేశ్ముఖ్ వయసు అని చూసినట్టయితే కేవలం పంతొమ్మిది సంవత్సరాలు మహిళని చెప్పొచ్చు. ఈమె ఎఫ్ఐడిఈ ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్కు విజేతగా రావడం జరిగింది. అంటే ఫైనల్కి రావడం జరిగింది, ఇంకా ఫైనల్ అనేది పూర్తవలేదు. అయితే ఎవరిపైన ఈమె విజయం సాధించింది అని చెప్పి క్వశ్చన్ కూడా అడుగుతారు. ఆమె చైనా దేశానికి సంబంధించిన టాన్ జాంగి అనే మహిళ పైన విజయం సాధించి ఆమె ఫైనల్కి రావడం జరిగింది. మరో ప్రశ్న, under which project have ISRO and N I O T signed on sorry an M O U to develop the deep ocean human submarine Matsya six thousand? లోతైన సముద్రం మానవ జలాంతర్గామి మత్స్య సిక్స్ థౌజండ్ను అభివృద్ధి చేయడానికి ఏ ప్రాజెక్ట్ కింద ఇస్రో మరియు ఎన్ఐఓటి ఒక అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసుకున్నాయి? ఇక్కడ ఇస్రో అనే పదంలోని I miss అయింది, ఒకసారి చూసుకోండి, స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది ఇక్కడ. ఓకే, సరైన సమాధానం ఆప్షన్ బి సముద్రయాన్ మిషన్. ఈ యొక్క సముద్రయాన్ మిషన్ పై ఒప్పందం పైన ఇస్రో మరియు ఎన్ఐఓటు ఇద్దరు కూడా ఒప్పంద సిగ్నేచర్ అనేది చేసుకున్నారు. ఇంకా ఎక్స్ప్లెనేషన్ అనేది చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క మిషన్ ఏదైతే ఉందో ఈ మిషన్ మ్యాన్ మేడ్ మిషన్ అని చెప్పొచ్చు, అంటే మనుషుల ద్వారా తయారు చేయబడింది. అదేవిధంగా దీని డెవలప్ అనేది ఎవరి కింద జరిగిందని చూసినట్టయితే National Institute of Ocean Technology సంస్థ మరియు ఇస్రో వీళ్ళిద్దరూ కొలాబరేట్ అయ్యి దీన్ని డెవలప్ చేశారు. అయితే దీని యొక్క నేమ్ ఏంటంటే మత్స్య సిక్స్ థౌజండ్ అని చెప్పి పేరు అనేది పెట్టడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మిషన్ ఏదైతే ఉందో ఇది డెవలప్ చేయడానికి సుమారుగా ఆరు వందల కోట్లు అనేది ఖర్చు అనేది అయ్యింది. అయితే ఈ యొక్క క్వశ్చన్కి సంబంధించి రెండు నెలల క్రితం నేను క్లాస్లో కూడా చెప్పాను. ఆ యొక్క వీడియోస్ కూడా మీరు చూస్తే అక్కడ దీనికి సంబంధించిన రిపీట్గా బిట్స్ కూడా వచ్చి ఉంటాయి. ప్రశ్న, India's first fifty kilo watt geothermal power plant utilizing full indigenously developed technology will be established in which state? పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానాన్ని ఉపయోగించి భారతదేశపు మొట్టమొదటి యాభై కిలోవాల్ట్ జియో థర్మల్ పవర్ ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ జిల్లాలోని భారతదేశంలోనే తొలి fifty kilo watt geothermal power ప్లాంట్ను ఏర్పాటు చేయనున్నారు. దేశంలోనే అభివృద్ధి చేయనున్న బయోపోలార్ ప్రాసెస్ టెక్నాలజీని ఉపయోగించి దీన్ని డెవలప్ చేయనున్నారు. ఇది అరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది పనిచేస్తుందని వారు చెప్పడం జరిగింది.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది దేని ద్వారా అంటే దేని సహకారంతో దీన్ని డెవలప్ చేయనున్నారని చెప్పి క్వశ్చన్ అయితే అడుగుతారు. బయోపోలార్ ప్రాసెస్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ యొక్క ప్రాజెక్ట్ని డెవలప్ చేయనున్నారు. ప్రశ్న, in India income tax day two thousand twenty five is celebrated on which date? భారతదేశంలోని ఆదాయపు పన్ను దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి ఇరవై నాలుగు జూలై. ప్రతి ఏడాది జూలై ఇరవై నాలుగున ఇన్కమ్ ట్యాక్స్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే పద్దెనిమిది వందల అరవైలోని సార్ జేమ్స్ విల్సన్ అనే వ్యక్తి ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అనేది తీసుకురావడం జరిగింది, ఇంట్రొడక్షన్ చేశారు. ఎప్పుడు? జూలై ఇరవై నాలుగు పద్దెనిమిది వందల అరవై ఆరు ఆ సంవత్సరంలో తీసుకొచ్చారు. కనుక ప్రతి ఏడాది కూడా ఆయనకి గుర్తుగా జూలై ఇరవై నాలుగున ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ డే అనేది సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటున్నాం. ముందో ప్రశ్న, India and which country signed a landmark free trade agreement? ఇటీవల భారతదేశం మరియు ఏ దేశం ఒకే చరిత్రాత్మక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై సంతకం చేశాయి? సరైన సమాధానం option D United Kingdom, England అని మనం చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ చరిత్రాత్మక ఒప్పందం ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల ఇరవై సారీ రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్లకు రెట్టింపు చేయాలనే లక్ష్యంగా పెట్టుకొని పంతొమ్మిది శాతం భారతీయ ఎగుమతులు మరియు తొంభై శాతం యూకే వస్తువులపైన సుంకాలను తగ్గిస్తున్నట్లు వారు చెప్పడం జరిగింది. ఇంకా వీటికి సంబంధించిన కీ పాయింట్ చూసినట్టయితే ఆ సుంకాలు ఏంటి, ఆ వస్తువులు ఏంటనేది చూద్దాం. భారతదేశానికి సంబంధించిన వస్త్రాలు, రత్నాలు, ఫుట్వేరు, తర్వాత సీ ఫుడ్, ఇంజనీరింగ్ గూడ్స్ ఏవైతే ఉంటాయో వీటిపైన ఈ యొక్క జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం జరుగుతుంది ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు. అదేవిధంగా ఆ ఇంగ్లాండ్ నుంచి వచ్చేవి విస్కీ, లగ్జరీ కార్స్, మెడికల్స్ ఏవైతే ఉంటాయో వీటిపైన సుంకాలు అనేది తగ్గించడం జరుగుతుందని ఈ యొక్క ఒప్పందం భాగంగా చేసుకోవడం జరిగింది. ప్రశ్న, which country has recently launched the world largest grain storage scheme in the cooperative sector? సహకార రంగంలోని ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్యం నిల్వ పథకాన్ని ఇటీవల ఏ దేశం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసే ముందు మొదటగా ఒకసారి వినండి. అక్కడక్కడ తెలుగులో మిస్టేక్స్ ఉన్నవి, అవేమి కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను కాబట్టి నో ప్రాబ్లం. ఇంకా ఇంగ్లీష్ మీడియంలో కంటెంట్ అయితే ఓవరాల్గా ఎటువంటి మిస్టేక్స్ లేవు, ప్రాపర్గా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. అయితే ఇక్కడ చూడండి ఎక్స్ప్లెనేషన్లోని మే రెండు వేల ఇరవై మూడులో భారత ప్రభుత్వం సహకార రంగంలోని ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్య నిల్వ ప్రణాళికను ఆమోదించినట్లు అందరికీ తెలిసిందే. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశారంట ఈ యొక్క ప్రాసెస్ అనేది. అయితే ఇది రెండు వేల ఇరవై ఆరు కల్లా కంప్లీట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారు చూద్దాం. Storage infrastructure at the primary agriculture credit society level across the country. భారతదేశం అంతటా కూడా ఈ యొక్క స్టోరేజ్ సిస్టమ్ అనేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ చేయనున్నారని వారు చెప్పడం జరిగింది. మనం కీ హైలైట్స్ చూసినట్టయితే మనకు అర్థమవుతుంది క్లియర్గా ఏంటనేది. ఇక్కడ కీ హైలైట్ చూసినట్టయితే మొదటగా మొదటగా చూసినట్టయితే ఇది స్టార్టింగ్ రెండు వేల ఇరవై మూడు మేలో స్టార్ట్ చేశారు. అయితే అప్పుడు టార్గెట్ పదకొండు రాష్ట్రాలను టార్గెట్ చేసి ఈ యొక్క స్టోరేజ్ గోడౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేయడం మొదలైంది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు నుండి మొదటగా పదకొండు రాష్ట్రాలను డెవలప్ చే టార్గెట్ చేశారని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఇంకా ఐదు వందల గోడౌన్లు అనేవి కన్స్ట్రక్షన్ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూడండి, ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దీన్ని ఎవరు డెవలప్ చేస్తున్నారు అంటే ఎవరు సపోర్ట్ ద్వారా డెవలప్ చేస్తున్నారని చూసినట్టయితే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫౌండేషన్ అదేవిధంగా పిఎంఎఫ్ఎంఈ సంస్థతో కలిసి ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. ఇంకా ఈ పథకాలు రెండు డెవలప్ చేయడానికి సహకరిస్తున్న సంస్థలు చూసినట్టయితే నాబార్డ్, ఎఫ్సిఐ అండ్ ఎన్సిడిసి ఈ యొక్క సంస్థల మద్దతుతోటి ఈ యొక్క అగ్రికల్చర్ గోడౌన్స్ ఏవైతే ఉన్నాయో స్టోరేజ్ గోడౌన్స్ని డెవలప్ చేయనున్నారని చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, Renowned theatre personality and Padma Shri award Ratna Thiyam dead at the age seventy seven. In which year he was awarded with Padma Shri? ఇటీవలే ప్రముఖ రంగస్థల నటుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత రత్న థియామ్ డెబ్బై ఏడు వయసులో ఆయన మరణించడం జరిగింది. ఏ సంవత్సరంలో ఆయనకు పద్మశ్రీ పురస్కారం లభించింది?
సరైన సమాధానం ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయనకి ఈ యొక్క పురస్కారం ఇవ్వడం జరిగింది.
అయితే ఆయన పేరు వచ్చేసి రత్న థియామ్ అని చెప్పి చెప్పొచ్చు. ఆయన రంగస్థల నటుడు అనమాట, ప్రముఖ రంగస్థల నటుడు అని కూడా మనం చెప్పొచ్చు. రెండో ప్రశ్న, Who won the gold medal in the long jump event at the World Athletic Portugal Sports Meet two thousand twenty five with a jump of seven point seventy five meters? World Athletics Portugal Sports Meet two thousand twenty ఫైవ్లోని long jump ఈవెంట్లోని ఏడు పాయింట్ డెబ్బై ఐదు మీటర్లు జంపుతో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ మురళీ శ్రీశంకర్. మీరు పిక్చర్లో చూడొచ్చు పర్సన్ని. మురళీ శ్రీశంకర్ అనే వ్యక్తికి ఏడు పాయింట్ డెబ్బై ఐదు మీటర్లు లాంగ్ జంపులో బంగారు పతకం రావడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే మొదటి స్థానంలోని మురళీ శ్రీశంకర్ విజేతగా రావడం జరిగింది. ఇంకా సెకండ్ ప్లేస్లో చూసుకున్నట్టయితే పోలాండ్ దేశానికి సంబంధించిన పీట్రీ టర్కోవిస్కీ అనే వ్యక్తికి సెకండ్ ప్లేస్ అనేది రావడం జరిగింది. అయితే మనోడు ఎంత దూరం లాంగ్ జంప్ చేశారని చెప్పి క్వశ్చన్ అయితే డెఫినెట్గా అడుగుతారు. Seven point seventy five meters దూరం లాంగ్ జంప్ అని చేయడం జరిగింది. అయితే ఇందులోని తనకి గోల్డ్ మెడల్ అనేది రావడం జరిగింది. మూడో ప్రశ్న, In which state or union territory the fourth edition of World Food India will be held? World Food India యొక్క నాలుగవ ఎడిషన్ ఏ రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతంలో జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ న్యూఢిల్లీ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ఇండియాకి సంబంధించి నాలుగవ ఎడిషన్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు న్యూఢిల్లీలోని జరగనుందని చెప్పడం జరిగింది. ఇది ఆహార ఆవిష్కరణలు మరియు పెట్టుబడి సామర్థ్యాలు మరియు సుస్థిరత ప్రయత్నాలపై ప్రపంచ నివేదికగా దీన్ని ప్రదర్శించనున్నారని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఎవరు కండక్ట్ చేయనున్నారు అని చెప్పి అనుకుంటే ఫుడ్ ప్రాసెసింగ్ పారిశ్రామిక మంత్రిత్వ శాఖ వారి యొక్క అధీనంలోని ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయనున్నారని చెప్పడం జరిగింది.
నాలుగో ప్రశ్న, Who has successfully launched the Samudra Prachet pollution control vessel built for the Indian Coast Guard? Indian Coast Guard కోసం నిర్మించిన సముద్ర ప్రాచేత్ పొల్యూషన్ కంట్రోల్ వెసెల్ను ఇటీవలే ఎవరు విజయవంతంగా ప్రయోగించారు? సరైన సమాధానం option D Goa Shipyard Limited రీసెంట్గా ప్రారంభించడం జరిగిందని చెప్పొచ్చు.
పదిహేనో ప్రశ్న, Which state government launched foreign language skill scheme for youth for foreign jobs? ఏ రాష్ట్ర ప్రభుత్వం విదేశీ ఉద్యోగం కోసం యువత కోసం ఫారెన్ లాంగ్వేజ్ స్కిల్ స్కీమ్ని ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి అస్సాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే the Assam government launched the C M F Lite అనే స్కీమ్ అనేది స్టార్ట్ చేశారు. అయితే దాని యొక్క ఫుల్ నేమ్ ఏంటనేది కూడా తెలుసుకుందాం. సిఎంఎఫ్ లైట్ అంటే Chief Minister Foreign Language Initiative for Global Human Talent scheme అనేది ప్రారంభించడం జరిగింది. ఇంకా హైలైట్స్ చూసినట్టయితే కింద చూడండి. మొదటి పాయింట్ చూసినట్టయితే focus on Japan language. Japanese language ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయిలో ఫోకస్ అనేది పెట్టడం జరిగింది ఈ స్కీమ్లో భాగంగా. అదేవిధంగా ఈ స్కీమ్కి సంబంధించిన కోర్సు ఫీజు అనేది ఒకటి point five lakhs subsidy per student అని చెప్పడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా ఒకటి పాయింట్ ఐదు లక్షలు సబ్సిడీ కూడా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. పదహారో ప్రశ్న, Who became the Indian first to win the Oscar for Magician? Oscar for Magician గెలుచుకున్న తొలి భారతీయుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి సుహానీ షా. సుహానీ షా మీరు పిక్చర్లో చూడొచ్చు ఆ పర్సన్ని. ఎక్స్ప్లెనేషన్, ఇటీవలే ఇటలీలోని టోరినో ప్లేస్లో జరిగిన the World Championship of Magic two thousand twenty ఫైవ్కి విజేతగా మన యొక్క ఇండియాకి సంబంధించిన మహిళ ఎంపికవడం జరిగింది. ఆమె పేరు సుహానీ షా అనే మహిళకి ఈ ఏడాది ఆస్కార్ ఫర్ మెజిషియన్ అనే అవార్డు రావడం జరిగింది. ఎవరైతే the best magician ఉంటారో, ప్రపంచంలోనే the best magician ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క ఆస్కార్ ఫర్ మెజిషియన్ అనే అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది ఇటలీలోని టోర్నీలో జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా మా యొక్క అప్డేట్స్ కానీ మీకు నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel.